Tirupati GST assistant commissioner S Subhash చంద్రబోస్ను సస్పెండ్ చేస్తూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అమరావతి పైన తన వ్యక్తిగత ఫేస్బుక్ ఖాతాలో పోస్టులు పెట్టడమే దీనికి వివాదాస్పద కారణము అని చెప్తున్నటువంటిది. అయితే ఇంతకీ ఆ పోస్టులు ఏమిటి? అమరావతి రాజధాని ప్రాంతంలో శాఖమూరు, నీరుకొండ, కృష్ణాయపాలెం వద్ద సిఆర్డిఏ రిజర్వాయర్లు నిర్మిస్తున్నారంటూ వచ్చినటువంటి ఆ వార్తను ట్యాగ్ చేస్తూ ఆయన తన ఫేస్బుక్లో స్పందించారు. అమరావతి కోసం 3 రిజర్వాయర్లు ఏంటి? అమరావతినే ఒక రిజర్వాయర్గా కడితే పోతుంది కదా. ఏడాదికి 3 పంటలు పండేటటువంటి నేల రిజర్వాయర్ నీళ్లతో పుష్కలంగా ఉండదా అంటూ ఆయన రాశారు. అంతేకాకుండా ఒకే ఒక్క వర్షం అమరావతి జలమయం అని క్యాప్షన్ పెట్టి వర్షపు నీటితో నిండినటువంటి ప్రాంతం ఫోటోను కూడా షేర్ చేశారు. దానికి మన డ్రోన్ క్యాపిటల్, మన క్వాంటమ్ వ్యాలీ, వెనుకబడిన ప్రాంతాల నిధులతో నిర్మించినటువంటి నగరం, అతిపెద్ద రైల్వే స్టేషన్, అతిపెద్ద విమానాశ్రయం కట్టబోయే రాజధాని అంటూ వ్యాఖ్యలు చేశారు. అయితే ఈ పోస్టులను ఆధారంగా చేసుకుని ఈనాడు, ఆంధ్రజ్యోతి కథనాలు రాశాయి. దీంతో వాణిజ్య పన్నుల శాఖ ఆయన సుభాష్ చంద్రబోస్కు షోకాజ్ నోటీసులు ఇచ్చింది. ఆయన దీనికి వివరణతో ఇచ్చారు. ఆ వివరణ సంతృప్తి చెందినటువంటి ప్రభుత్వం ఆయన్ను సస్పెండ్ చేసి ఉత్తర్వులు జారీ చేసింది. నమస్తే. అయితే సోషల్ మీడియాలో వ్యక్తిగత పోస్టులు పెట్టేటటువంటి అవకాశం లేకపోతే, అంటే ప్రభుత్వం సరైనటువంటి రీతిలో వెళ్తే ఇట్లాగా సోషల్ మీడియాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు వస్తాయి. ప్రభుత్వం చేయాల్సినటువంటి విధంగా చేస్తే 3 పంటలు పండేటటువంటి భూమి, మరి దాన్ని తీసుకొని 50,000 ఎకరాలు తీసుకుని ఇంకా చాలకపోతే ఇంకా తీసుకుంటాం అని అంటే రైతులు రాష్ట్రంలో ఉండాలా అక్కర్లేదా అనేటటువంటి విధంగా తోస్తున్నటువంటిది. మరి వర్షం పడితే అక్కడ చాలా ప్రాబ్లం జరుగుతుందని అన్నీ తెలిసినటువంటివి. అయితే ఆయన ప్రభుత్వ ఉద్యోగి, ఆయన ఆ విధంగా చేసినటువంటిది ప్రభుత్వం కూడా అని సస్పెండ్ చేసింది అని అనుకుంటున్నారు. దీనిపైన మీ కామెంట్. నమస్తే.